కెమెరా, ఎడిటింగు, దర్శకత్వం. తర్వాత నాకు తెలిసి ఈ మధ్యలో సత్యదేవ్ అని చెప్పిన గట్టిగా ఒక గంభీరమైన గొంతుతో, అంటే Pawan Kalyan అనేది లెజెండరీ కింద ఫీల్ అవుతారు ఫ్యాన్స్ అందరూ, ఆయన్ని కంట్రోల్ చేశారు ఒక జడ్జి పాత్ర, గంభీరమైన పాత్రతో స్క్రీన్ పైకి వచ్చారు మీరు ఒక ఆర్టిస్ట్గా. అదే మొదల ఎక్కడో జర్నలిస్ట్గా కూడా కనిపించినట్టున్నారు మీరు.
నేను చిరంజీవి గారి 150 ఖైదీ సినిమాలో చేశాను, అందులో రిపోర్టర్గా చేశాను. తర్వాత ఎంసీఏలో చేశాను, జక్కీ వాసుదేవన్ గారి క్యారెక్టరు. దాన్ని ఆ సినిమాకి డైరెక్టర్ వేణు శ్రీరామ్ గారు, Vakeel Saab డైరెక్టర్ గారు. అందులో చూసి ఆయన ఇంప్రెస్ అయ్యి నాకు వకీల్ సాబ్లో ఆ పెద్ద క్యారెక్టర్ ఇచ్చారన్నమాట.
ఎందుకంటే Vakeel Saab సినిమాకి మొత్తానికి కూడా కీలకమైన రోలు జడ్జిది అవుతుంది, కంట్రోల్ చేయడానికి ఆవేశం.
అది నాకు ఇవ్వటం అనేది వేణు శ్రీరామ్ గారి గొప్పతనం. అది నేను వేస్తున్నానని తెలిసి నాకు అవకాశం ఇవ్వటం అనేది Pawan Kalyan గారి గొప్పతనం. అది
ఏమన్నారండి Pawan Kalyan?
గ్రేట్ పర్సన్ అండి ఆయన. అయ్యో, చాలా మంచి హ్యూమన్ బీయింగ్. నేను ఒక 13 రోజులు 14 రోజులు పనిచేశాను ఆ సెట్లో. చాలా ఎంజాయ్ చేశాను. వెరీ అంటే డెడికేటెడ్ అండ్ వెరీ కమిటెడ్ మనిషి. వేరే అవకేషన్స్ ఏమీ లేవు. హ్యూమన్ వాల్యూస్ బాగా తెలిసిన మనిషి, మంచి వ్యక్తి, హ్యూమన్ వాల్యూస్ బాగా తెలిసిన వ్యక్తి అన్నమాట.
మంచి వ్యక్తి.